ఏం పేరు తాత?
నా పేరు బాల వెంకటయ్య.
ఏం పని చేస్తావు?
వ్యవసాయం చేస్తానైనా.
ఎన్ని ఎకరాలు వేసుకున్నావు మొక్కజొన్న?
మూడు ఎకరాలు వేసిన, ఒక ఒక్క వరి ఒక ఎకరం మొక్కజొన్న వేసిన, వరి పెట్టిన.
ఉమ్, మంచిగా. ఉమ్, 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 యూరియా దొరుకుతున్నాయా?
యూరియా దొరుకుతలేదు నాయన, నాన్న గడ్డి కడతాను, యూరియా దొరుకుతలేదు.
ఆ. ఎందుకు అప్పుడు ఎట్లా ఉండే?
అప్పుడు బాగుండే, ఆటోనికి డబ్బులు ఇస్తే ఆయనే తీసుకొచ్చి ఇచ్చేది.
ఆ. ఇప్పుడు ఇప్పుడు దొరుకుతలే ఇప్పుడు?
దొరుకుతలేదు దొరుకుతలేదు.
ఆ. ఉమ్, రైతు బంధు వేస్తాడా?
రైతు బంధు ఏస్తే ఆయన గెలిచిన కాంచెలు మాత్రం రెండు సార్లు వేసిండే. ఓ వాళ్ళు ఎప్పటికి ఎత్తారు, వీళ్ళు ఓట్లకి ఎత్తారు, ఓట్లు ఉన్నప్పుడు ఎత్తారు, వీళ్ళు వేయరు.
ఉమ్. ఎందుకు ఎందుకు అట్లా?
ఓట్లు పడాలి కదా, ఓట్లకు ఓట్ల ముంగట ఎత్తారు.
ఉమ్. అంటే ఓట్ల కోసమే రైతు బంధు వేస్తున్నారు.
ఓట్ల కోసానికే,
ఆ. ఉమ్మ్.
ఓట్ల కోసానికే.
ఉమ్. ఎలా ఉంది ప- ఈ ప్రభుత్వం ఎలా ఉంది?
ఏం ప్రభుత్వం అయినా మంచిగా లేదే. ఓ యూరియా వస్త దొరుకుతలేదు, ఒకటి ఏది దొరుకుతలేదు. చాలా ఓ రైతు బంధు కరెక్టు జనవరి వచ్చిందంటే వేసేది, ఐదో నెల వచ్చిందంటే ఆయన వేసేది.
ఉమ్. ఉమ్.
ఇక వేసుడు ఎదురు చూసుడు.
ఉమ్.
సంక్రాంతికి అన్నాడు, సంక్రాంతి పోయింది, మళ్ళీ పన్నెండు తారీఖు అంటాడు, పన్నెండు తారీఖు ఇవాళ వచ్చింది, మళ్ళీ ఎప్పుడు వేసేది తెలియదు, ఇక ఎప్పుడు వేసేది తెలియదు.
ఉమ్. ఆ. ఉమ్.
బతుకమ్మ చీరలు అన్నాడు, బతుకమ్మ రెండు రెండు అన్నాడు, రెండు లేవు వీళ్ళు లేవు, ఎన్నడో నాడు ఆదికి వచ్చినాడు ఇస్తాడు.
అవును. ఉమ్. అంటే అందరికి ఇవ్వలేదా?
అందరికంటే మహిళా సంఘం ఉన్న వాళ్ళకు ఇచ్చిండు.
ఉమ్. ఆ, కేసీఆర్ అందరికి ఇచ్చిండుగా మరి.
కేసీఆర్ ఆడపిల్ల పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇచ్చుడే,
ఆ. ఆహా.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇచ్చుడే.
ఉమ్. మరి కాదే, మరి ఇంత ప- మంచి పనులు చేసిండు, మరి ఎందుకు ఓడగొట్టిండు మరి?
యా ఎందుకు ఓడగొట్టిందంటే మొత్తం సిటీ అంతా ఒక్క ఓ ఒక్క ఎమ్మెల్యే కూడా పోలే.
ఉమ్.
అయితే ఈయన ఏందో మనకు దాచిన మొగడా దాచిన మొగడా ఏరుండంటే రైతు బంధు ఆయన చెప్పలే, ఏమైనా సోమవారపు కూడా ఈయన చెప్పినాక ఎందుకు ఇయ్యడు?
ఉమ్. ఉమ్.
అత్తకు మూడు ఇరవై ఐదు వందలు, కోడలకు ఇరవై ఐదు వందలు అనే వరకు జనం అంతా వంగిళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇక ఇటు వంగింది వేసిండు. మళ్ళీ చాలా రోజుల కాంగ్రెస్ రాక ఈయన మాటలు చూసి వేసిండు నాయన, వేసిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు గడ్డి కడతాను, ఆగం చేస్తాను.
ఉమ్. కేసీఆర్ రాకముందు ఎట్లా ఉండే తెలంగాణ?
కేసీఆర్ రాముందు ఒక్క పది శాతం పంటలు పండితే ఇప్పుడు తొంభై శాతం పంటలు పడతాయి, తొంభై శాతం పంటలు పడతాయి.
ఉమ్. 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 అంటే అంత మంచిగా చేసిండా?
అంత మంచిగా చేసిండు. తొంభై శాతం వాటరు గీటరు.
ఆ. ఉమ్.
మా బావి పన్నెండు గొర్రెల లోతు ఉంటుంది, ఇరవై గుంటల బావి.
ఉమ్.
అప్పుడు ఎండిపోయింది రామారావు పీరియలా, అది చంద్రబాబు నాయుడు పీరియలా ఎండిపోయింది.
అప్పుడు. ఉమ్. ఉమ్.
ఇప్పుడు రెండు మోటార్, ఫైవ్ హెచ్పి మోటార్, రెండు ఓపెన్ మిల్ మోటార్, రెండు మోటార్స్ పెడతాం.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు ఉన్నాయా?
ఇప్పుడు ఇప్పుడు ఎండిపోడు ఎక్కడిదే, ఎప్పటికి రెండు గోళాలు ఉంటాయి అలా, ఎప్పటి రెండు గోళాలు ఉంటాయి.
ఇప్పుడు ఎండిపోతుందా? ఉమ్. ఆ.
మొన్న కెనాల్ వచ్చింది, మళ్ళీ షెడ్డి గుంట దాకా వచ్చింది.
కే ఉమ్. ఆ. ఈ కేసీఆర్ వచ్చిన కాలమే ఇది మొత్తం.
కేసీఆర్ మన రాజ్యం మనకు, మన ఇల్లు మన చక్క దిద్దుకునే దిద్దిండే.
ఉమ్. ఉమ్.
కేసీఆర్ జైల్లో జైల్లో అంటాను కదా, కరెంటు ముట్టుకుంటే ఏమైతే షార్ట్ కొడుతుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆయన ముట్టుకొని జైల్లో పెట్టాని ఎంత ఆగమవుతుందో, అల్లకొల్లులు అవుతుందో.
ఉమ్.
ఇంకా పదేళ్ళు నేనే ఉంటా అంటాను గారు.
పదేళ్ళు ఉండలేడు. ఒక్క ఎమ్మెల్యేను రాజీనామా చేసి గెలిపించుకోమను.
ఉమ్.
ఒక్క ఎమ్మెల్యేని రాజీనామా చేసి గెలిపించుకోమను, గెలవలేడు.
ఉమ్. అదే కేసీఆర్ తెలంగాణ తేకపోతే ఎట్లా ఉండు?
తేకపోతే చాలా ఆగంగానే ఉండు.
ఉమ్.
ఇప్పుడు ఆగంగానే ఉండు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చాక ఏం పని చే- చేస్తలేడా?
ఏం పనులు ఏం పనులు కళ్యాణ లక్ష్మి ఎందుకు చెప్పుకోవాలి నాయన?
ఉమ్.
నువ్వు గెలిచి అంతే చెప్పు, నిన్ను ఇయ్యంటాను మేము మా అదేమన్నా.
ఉమ్. ఉమ్.
నువ్వు నువ్వు కళ్యాణ లక్ష్మి ఇస్తానన్నావు, వాళ్ళు కళ్యాణ లక్ష్మి ఇస్తే నేను తులం బంగారం పెడతాను.
ఉమ్.
తులం బంగారం ఆ కళ్యాణ లక్ష్మి కూడా చక్కగా ఇచ్చింది, ఏది ఇచ్చింది?
ఉమ్. ఉమ్.
చాలా ఆగం.
ఇప్పుడు పింఛని ఇస్తా అన్నాడు నాలుగు వేలు.
పింఛన్ లేదు మంచి పింఛన్, పాత పింఛనే అది, కొత్త పింఛన్ ఒక్క రూపాయి.
ఉమ్. అది ఎవరు ఎవరు చేసిన పాత పింఛన్ మరి?
పాత పింఛన్ కేసీఆర్ చేసిండు, రెండు వందలు నేను కేసీఆర్ రెండు వేలు చేసిండు.
ఉమ్. ఉమ్. ఆ.
అప్పుడు టీడీపీ అప్పుడు టీడీపీ ప్రభుత్వం రెండే వందలు ఉండే, ఇప్పుడు రెండు వేలు చేసిండు.
ఉమ్. ఉమ్.
అదే రెండు వేలు నేను నాలుగు వేలు ఇస్తాను అన్నాడు.
ఉమ్.
నాలుగు వేలు లేవు, ఏమి లేవు. మళ్ళీ వికలాంగులకు అందరికి నాలుగు వేలు చేసిండు ఆయన.
ఉమ్.
మళ్ళీ మధ్యాహ్నం ఒకసారి వికలాంగుల నాలుగు వేలు ఆయన చేసినాయి చేసినాయి.
అవును. ఉమ్. ఉమ్. ఇప్పుడు యూరియా బస్తాలు అసలే దొరుకుతలేవు ఇప్పుడు.
అస్సలే దొరుకుతారు. ఏం ఆపిల చేస్తాం నాకు వాళ్ళు రావా ఆపిల చేయాలంటే ఏం ఆపిల చేయం, పత్తిగా అమ్మాలి.
ఉమ్. ఉమ్.
పత్తి అమ్మాలంటే నానా గడ్డి కరిచిన నేను ఒక ఇరవై ఐదు క్వింటాల పత్తి,
ఉమ్. ఉమ్. ఎందుకు?
పన్నెండు క్వింటాలు ఉన్న పత్తిని ఏడు క్వింటాలు చేసిండు ఒక్క ఎకరానికి.
ఆ.
పన్నెండు క్వింటాలు అమ్ముకునేది అప్పుడు ఏడు క్వింటాలు చేసిండు ఎకరానికి, ఏడు క్వింటాలు చేసిండు.
ఏ- ఎకరానికి
అది చేస్తే అది ఆప అంటాడు, ఏపు అంటాడు, ఇది అంటాడు, అది అంటాడు. అట్లా చేద్దామన్నా కూడా నాకు చదువు రాలా, బుక్ చేసుకోవాలా, నాకు రా చదువు రాలా, నేను ఎక్కడ రావా.
కా- మీరే గెలిపించున్నారు కదా కాంగ్రెస్ని ఇప్పుడు.
గెలిపించుకున్నామే, మంచిగా చేస్తాడని గెలిపించుకున్నాం, ఇంత దూరం వచ్చింది.
ఉమ్.
ఇప్పుడు అప్పుడు పా టీడీపీకి ప్రభుత్వంలో పోయింది, ఇప్పుడు ఈయన పదేళ్ళు వేసిండు, ఈయన పదేళ్ళు చేస్తాడు, మంచిగా చేస్తాడు. ఆయన మాటలు చూసి బొంగిపోయినాం, ఆగం అయిపోయినాం.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మళ్ళీ గెలిపించుకుంటారా?
ఏం గెలుస్తాడు దండగా.
ఉమ్.
నేను చెప్తానండి, ఒక్క ఎమ్మెల్యేని రాజీనామా చేసి గెలిపించుకోమను, ఒక్కటే ఎమ్మెల్యేను,
ఉమ్. ఉమ్.
ఏ కాన్స్టిట్యూన్సీ కానీ ఒక్క ఎమ్మెల్యేని గెలిపించుకోలేడు.
ఉమ్. ఓకే.